గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ఆర్గనైజింగ్ వాళ్ళకి, ఎగ్జిక్యూటివ్ వాళ్ళకి అందరికీ వందనాలు. మరి దేవుడు మంచిగా జరిగించాడు ఈ కార్యక్రమాన్ని. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఇలాగే నేను ఒక 20 మంది 30 మంది వస్తారనుకున్నాను, ఒక 50 మంది వచ్చారు. ప్రభాత జరిగినట్టుగానే జరిగింది. మళ్ళా కొనుక్కొచ్చాను, మనకు సరిపోవని. ఏం చిన్న అల్పాహారం, ఒక కాయి, ఒక స్వీటు, 2 ఉప్పు బిస్కెట్లు తీసుకొచ్చాను. తిని తీసుకొని వెళ్ళండి. మీకు జ్ఞాపకం ఉన్నప్పుడు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయమని అంటే మీకు జ్ఞాపకం ఉన్నప్పుడు ప్రార్థన చేయండి, ఓకేనా? ఇంతటితో నా వందన సమర్పణ ముగిస్తున్నాను. సమయం ఇచ్చేటువంటి అధ్యక్షులకి హృదయపూర్వక వందనాలు. అలాగే తమ్ముడు జీవనం మరి వారి బృందానికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు దేవసేవకులు నతానియేలు గారు వాసీనగర్ నుంచి కరణం వచ్చారు మన దగ్గరికి. వాళ్ళు ఉదయం రాళ్ళు, ఇప్పుడు వచ్చారు. అందరికీ వందనాలయ్యా.
వందన సమర్పణ చేసిన మరి యూపీఎఫ్ ట్రెజరర్ గారు లోకా గారికి వందనాలు. మన మధ్యనున్న ఫౌండింగ్ కమిటీ సభ్యులు సికా సాల్మన్ అన్న గారు ముగింపు ప్రార్థన, అలాగే M&M సభ్యులు మరి చౌడి అన్న గారు బ్లెస్సింగ్స్ ఇస్తారు. దయచేసి గమనించండి, ఈ సంధ్యాస్తుతి కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా ఉండు నిమిత్తము మరి నన్ను నియమించిన అయ్యగారికి, అలాగే సెక్రటరీ గారికి, లోకా గారికి, వీళ్ళిద్దరే ముఖ్యం. అలాగే ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను.
అయ్యా, కూడిక అయిపోయిన తర్వాత మరి కిందకు వస్తే కింద మీకు అల్పాహారాన్ని అందిస్తారు, తీసుకొని మీరు వెళ్ళవచ్చు.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకుందాం అందరమే. ఈ సంధ్యాస్తుతి ఆరాధనలో ప్రార్థనతో ప్రారంభించి పాటల ద్వారా మహిమ పొందారు, వాక్యం ద్వారా మాట్లాడారు, అనేక అంశాల కోసం ప్రార్థన చేశారు నాయన. ఈ తొలి రోజు ముగింపు నాయన ఇది.
మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఉదయం మొదలుకు ఎంతబట్టికి తోడు నడిపించారు. అలాగనే ఈ మొదటి రోజు మొదలుకుని చివరి రోజు బట్టి కూడా అన్ని కార్యక్రమాలు ఆయా స్థలాల్లో క్రమంగా, మర్యాదగా, మంచిగా, నీకు మహిమార్థంగా, అనేకులకు మేలుకరంగా, యూపీఎఫ్కి అలాగనే యొక్క సేవకులను దీవెనకరంగా ఉన్నట్లు సహాయం ఇచ్చేయండి ప్రభువా. అంత మాత్రమే కాదు నాయన, జాషువా కోసం మేము ప్రార్థిస్తున్నాం. మీ దాసులు మీరు ముట్టండి, తాకండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్ ఇవ్వండి, నీ పాదాల దగ్గర బలపరచండి, బలహీనతలు విడిపించండి. నీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రత్యేకంగా ఇవన్నీ ఏర్పాటు చేసి నడిపిస్తున్న మీ దాసులు రూపప్రసాద్ గారిని బట్టి, మా టీం అంతటిని బట్టి మీకు వందనాలు. కమిటీలన్నింటిని బట్టి మీకు వందనాలు. అందరిని మీ చేతులకు అప్పగిస్తున్నా. ఐక్యతో, ప్రేమతో, సమాధానముతో దిగ్విజయంగా ప్రభువా ఈ రోజు ఎలా జరిగించావు, చివరి రోజు బట్టి జరిగించమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ, ఇక్కడ ఏర్పాటు చేసిన ఏర్పాట్లను బట్టి, సేవకులను బట్టి, పరిచర్యను బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాసము, ఆయన రాకడ పర్యంతర్యము ఈ సాయంకాలపు పూట కూడిక ఏర్పాటు చేసిన సేవకులకును, చేరి కూడి వచ్చిన సేవకులకు, ముందున్న జరగబోతున్న కూడికలకు, సకల కోటి మానవాళికి సదాకాలమైన కృప తోడై ఉండి ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రతి దైవజనుడి కుటుంబములో ప్రేమ, సమాధానం, ఐక్యత నిలిచి ఉండునుగాక. ఆయన రెక్కల చందున భద్రపరిచి కాపాడునుగాక. దుష్టుడు తంత్రములు నిర్మూలపరిచి ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా ప్రతి సేవకులను ఆదుకొనుగాక. ఆమేన్. Thank you.
ప్రార్థించిన మరి అన్న పాస్టర్ గారికి.